తాజాగా జనసేనకు షాక్ ఇచ్చి హరిరామయ్య జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైఎస్ఆర్సీపీలో చేరడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఒకటి, జనసేన పార్టీలో హరిరామ జోగయ్యకి సంబంధించి ఏ రోజు వ్యక్తులు లేరు. వాళ్ళ రాజకీయ చరిత్ర ఏంటయ్యా? హరిరామ జోగయ్య రాజకీయ చరిత్ర ఏంటంటే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచాడు. కాంగ్రెస్ పార్టీ సభ్యుడు హరిరామ జోగయ్య. ఆయన ఏ రోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వలేదు. ఈ రోజు జనసేనలో కూడా ఏదో మేము ఉన్నాము అని చెప్తున్నాడు, ఆయనకి సభ్యత్వం ఉందా లేదో కూడా తెలియదు హరిరామ జోగయ్య గారికి జనసేన పార్టీలో. ఈ రోజు వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ బాడీలో కాంగ్రెస్ రక్తం ఉంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు కన్వర్ట్ అయ్యింది అంతే. ఈ రోజు వాళ్ళు ఏంటంటే ఇన్ని రోజులు న్యూట్రల్ ముసుగులో ఏదో జనాలు నమ్మేయాలని చూశారు. ఈ రోజు ఏమంటే ముసుగు తీయేసి డైరెక్ట్ గా వైసీపీలోకి వెళ్లారు అంతే. ఎందుకంటే ఈ రోజు
కేవలం రాజకీయ లబ్ధి కోసం అనుకోవచ్చు ఈ రకమైన మార్పిడి.
రాజకీయ లబ్ధికి వాళ్ళు ముందు కోవట్లలాగా వ్యవహరించే వాళ్ళు ఈ రోజు డైరెక్ట్ గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కండువ కప్పుకున్నారు అంతే. వీళ్ళు నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా వీళ్ళ కాపుల హక్కుల కోసం పోరాడేది ఉంటే, వీళ్ళు కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసి హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఒకరిని సూటిగా అడుగుతూ ఉన్నాం. మీరు నిజంగా chandrababu naidu గారు కాపులకు రిజర్వేషన్ ఇచ్చారు కదా, ఆ కాపులకు రిజర్వేషన్ జగన్మోహన్ రెడ్డి గారు తీయేస్తే ఎందుకు నిలదీయలేకపోయావయ్యా? ఎందుకు నిలదీయలేకపోయావు? అదే విధంగా కాపుల నాయకుల పైన దాడులు చేసి అక్రమ కేసులు పెడుతూ ఉంటే ఎందుకు నిలదీయలేకపోయావయ్యా? కాపులకు రావాల్సిన హక్కుల్ని రానీయకుండా ఆపేస్తూ ఉంటే ఎందుకు అడగలేకపోయావయ్యా? కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వకపోతే ఎందుకు అడగలేకపోయావయ్యా? ఈ విధంగా హరిరామ జోగయ్య అనే వ్యక్తి టోటల్ గా కాపులకి ఒక కులాన్ని పెట్టుకొని రాజకీయాలు చేయాలనుకున్నాడు. ఇప్పుడుండే ప్రస్తుత సమాజంలో కుల రాజకీయాలు అనేది చెల్లవు. అందుకని హరిరామ జోగయ్య లాంటి వాళ్ళకు కూడా చెల్లుబాటు లేదు. ఈ రోజు వాళ్ళు వెళ్ళి వాళ్ళ వల్ల ఒక్క ఓటు వచ్చేది లేదు, పోయేది లేదు. ఇంకొకటి ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు నిర్ణయిస్తారు. వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని, chandrababu naidu గారిని విమర్శించే స్థాయి కాదు వీళ్ళది. వీళ్ళ స్థాయి ఏంటో గుర్తుపెట్టుకుంటే గౌరవప్రదంగా ఉంటుంది. ఈ రోజు ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ కి, చంద్రబాబు నాయుడికి లెటర్లు రాసి వాళ్ళ స్వార్థాల కోసం రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేయాలనుకుంటే ఈ రోజు జనాలు ఎవరు చూస్తూ లేరు. తప్పకుండా రానున్న రోజుల్లో ఇలాంటి వ్యక్తులందరికీ బుద్ధి చెప్పడానికి రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు.
చంద్రబాబును లోకేష్ను సీఎం చేయడానికి పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని కూడా చెప్తున్నారు కదా.
ఒకటి ఇక్కడ వీళ్ళు ఒకటి క్లారిటీగా అర్థం చేసుకోవాల్సింది, పవన్ కళ్యాణ్ గారికి క్లారిటీ ఉంది, chandrababu naidu గారికి క్లారిటీ ఉంది. వాళ్ళిద్దరూ ఏ విధంగా వెళ్తే ముందుకు ఏ విధంగా చేయొచ్చు అనేది వాళ్ళిద్దరూ ఫోకస్ చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా వాళ్ళు ముందుకెళ్తారు. మధ్యలో ఉండే వాళ్ళు ఈ రోజు కావాలని కల్పించి నాశనం చేయాలి, ఈ పొత్తును ఎట్టైనా చెడగొట్టాలనే దురుద్దేశంతో మాత్రం ఈ విధంగా మాట్లాడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి క్లారిటీ ఉంది, chandrababu naidu గారి క్లారిటీ ఉంది. ఎవరు ఏ స్థానంలో నుంచి పోటీ చేయాలి, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎవరు ముఖ్యమంత్రి, వీళ్ళ టార్గెట్ ఏంటనేది వీళ్ళకి పూర్తి క్లారిటీ ఉంది. వీళ్ళ టార్గెట్ ఏంటో వ్యక్తిగతంగానో ఇంకోనో లబ్ధి చేకూర్చాలనేది కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే ఈ పొత్తు. ఈ పొత్తు ద్వారా రేపు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా రైతులు గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళని వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడే విధంగా చేయడం, అదేవిధంగా మహిళల్ని ఆర్థిక స్వలంబన ఇచ్చి వాళ్ళు 10 మందికి ఉపాధిని ఇచ్చే విధంగా తయారు చేయడం, అదేవిధంగా ఆ ఉద్యోగులకి పూర్తి బెనిఫిట్స్ ఇవ్వడం, అదేవిధంగా విద్యార్థులకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడము, అదేవిధంగా రాష్ట్రంలో రోడ్లన్నీ బాగు చేయడము, అదేవిధంగా రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొని వచ్చి మన యువతకి ఉపాధి చూపించడం, విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్, ఇది ఆ పొత్తు ప్రధాన ఉద్దేశం, రాష్ట్ర ప్రయోజనాల కోసం. అంతేగాని ఎవరో Harirama Jogaiah వ్యక్తిగత స్వార్థం కోసమో, ఇంకొకరి వ్యక్తిగత స్వార్థం కోసమో, కులంలో ఒకరి కోసమో కాదు ఈ పొత్తు. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే ఈ పొత్తు. మధ్యలో ఎంతో మంది ఎంతో మాట్లాడుతూ ఉంటారు, అవి ఏవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు ఎన్నికల ముందుగా వాళ్ళ రంగులు తొలగించుకొని ఒరిజినల్ పార్టీలోకి వెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, ఆ విధంగా వెళ్తూ ఉండొచ్చు. కొంతమంది వాళ్ళకి జరిగిన అన్యాయం కోసం వెళ్తూ ఉండొచ్చు. ఈ రోజు ఈ Harirama Jogaiah అనే వ్యక్తి తమ స్వార్థం కోసం జనసేన తెలుగుదేశం పొత్తు ఉండకూడదని కోరుకున్నాడు. కానీ ఈ రోజు పొత్తు ఉండడం వల్ల అలాంటివి నచ్చకుండా ఈ రోజు అలాంటి వాళ్ళు వెళ్ళిపోవడం, ముందుగా వెళ్ళిపోవడం మంచిది. ఆయన వల్ల ఒక ఓటు వచ్చేది లేదు, పోయేది లేదు. పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా chandrababu naidu గారు ఇద్దరికి మంచి ఆలోచన, మంచి విజన్ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి రేపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే ఈ పొత్తు. ఈ పొత్తు వల్ల రేపు రానున్న ఎన్నికల్లో అఖండ విజయం సాధించి ప్రజలందరికీ న్యాయం చేకూరుతుందని మాలాంటి యువత భావిస్తూ ఉన్నారు.